Hello everyone, welcome to our channel. ఈరోజు మీకోసం మంచి notification అయితే మేము ముందుకైతే తీసుకొచ్చేసాము. BANK OF BARODA నుంచి అయితే మనకి జాబ్స్ అయితే రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇందులో అయితే మంచి notification అయితే వచ్చేసింది. దీంట్లో అయితే security and fire officer notification కోసం అయితే మేమైతే వీడియో అయితే చేసాము. దీనికి సంబంధించి అయితే పూర్తి వివరాలు అయితే మీకు తెలియజేస్తాము. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసండి అండ్ లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఇక్కడ చూసుకుంటే BANK OF BARODA recruitment అని చెప్పేసి మనకి లేటెస్ట్ notification అయితే వచ్చేసిందండి. దీంట్లో అయితే మనకి forty five security supervisor assistant vacancy అయితే మనకి రిలీజ్ అవుతాం రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. BANK OF BARODA నుంచి అయితే మనకి experienced and professional Bank of Baroda officers అయితే మనకి రావడం అయితే జరిగింది. ఇక్కడ ఆర్మీ రిటైర్డ్ అయిన వాళ్ళు కూడా ఇందులో అయితే అప్లికేషన్ అయితే పెట్టేసుకోవచ్చండి. ఇక్కడ మనకి గ్రాడ్యుయేట్ చూసుకోవచ్చు, tenth class and twelfth pass ఉన్న వాళ్ళు అయితే ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా సరే దీనికి అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఇక్కడైతే మనకి probationary officer and specialist officer, management trainee and I T professional, manager and medical positions కలిగిన అయితే పోస్టులు అయితే ఉండడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి మొత్తం వేకెన్సీ చూసుకోవచ్చు. Manager security thirty eight and B C supervisor అయితే five and officer assistant attender అయితే టూ అయితే రావడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి BANK OF BARODA recruitment అయితే మనకి security officer and regular basis కింద అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. BANK OF BARODA అయితే ఇన్వైటింగ్ ఆన్లైన్ అప్లికేషన్ అయితే ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి అయితే అప్లై చేసుకోమని చెప్పేసి మనకి notification ద్వారా చెప్పడం అయితే జరిగింది. ఇక్కడ సెక్యూరిటీ గార్డుకి అయితే మనకి టెన్త్ క్లాస్ అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ రిజిస్ట్రేషన్ అయితే మనకి పదో తారీఖు నుంచి అయితే ఫిబ్రవరి పదో తారీఖు నుంచి అయితే మనకి స్టార్ట్ అవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ సెక్యూరిటీ పోస్టులు చూసుకోండి, మొత్తం ముప్పై ఎనిమిది ఉన్నాయి. ఇక్కడ మనకి ఏజ్ లిమిట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అండి. Maximum age limit starting twenty five years to thirty five years మధ్యలో అయితే ఉండాలండి. ఇక్కడైతే మనకి ఏజ్ ఏజ్ రిలాక్సేషన్ అయితే లభిస్తుంది. ఫైవ్ ఇయర్స్ అయితే మనకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. అండ్ ఎక్స్ పీడబ్ల్యూ వాళ్ళకి అయితే టెన్ ఇయర్స్ అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు. Graduate in any discipline from university. ఓకేనండి. యూనివర్సిటీ అంటే మెయిన్ మం మెయిన్ యూనివర్సిటీ నుంచి ఏదైనా ఇండియన్ యూనివర్సిటీ నుంచి అయితే కనుక మీరు పాస్ అయి ఉంటే కనుక వాళ్ళని తీసుకో తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక్కడైతే మినిమం కంప్యూటర్ కోర్స్ అయితే మినిమం త్రీ మంత్స్ అయితే ఉండాలండి ఖచ్చితంగా. ఇక్కడైతే గ్రాడ్యుయేషన్ లెవెల్లో అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మనకి టెన్త్ క్లాస్ అండి. Bank of Baroda manager pay scale వచ్చేసి మనకి నలభై ఎనిమిది వేలు ఉంటుందండి.
ఇక్కడైతే మనకి online test, group discussion, interview, ఇంకా ఐడెంటిటీ వెరిఫికేషన్ అయితే చేస్తారు. ఇక్కడ ఫీజు చూసుకోవచ్చు. జనరల్ ఓబీసీ వాళ్ళకైతే ఆరు వందల ఫీజు అండి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే వంద రూపాయలు అండి ఫీజు. ఈ అప్లై చేసుకోవడానికి అయితే మనకి పది రెండు రెండు వేల నుంచి అయితే స్టార్ట్ అయ్యింది. దీనికి సంబంధించి అయితే అప్లై ఆన్లైన్ లింక్ చూపిస్తాను చూడండి. మనకి ఇక్కడ మొబైల్లో అయితే ఓపెన్ అవ్వట్లేదండి. మీరు అయితే దగ్గరలో ఉన్న మీ సేవకి వెళ్ళి అయితే మీరు అప్లై అయితే చేసుకోండి. ఇక్కడ BANK OF BARODA నుంచి అయితే మంచి notification అయితే వచ్చేసిందని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే మనకి క్వాలిఫికేషన్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి I T and B E, M C A, M B A వాళ్ళైతే కూడా అప్లై చేసే చేసుకోవచ్చండి. మేనేజర్ పోస్టులకి అయితే, సెక్యూరిటీ పోస్టులకి అయితే మన టెన్త్ క్లాస్ అండి. ఓకేనండి. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఫస్ట్ మీరు నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. Okay friends, good luck all of you.